అండి, welcome to pavi vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా అండి? ఈరోజు నేను వంకాయతో Pachipulusu ఎలా చేయాలో చూపిద్దామని వచ్చేసానండి. దానికోసం ముందుగా పెద్ద వంకాయ లేదా చిన్న వంకాయలు తీసుకోవాలి. తీసుకుని వాటికి ఆయిల్ అప్లై చేసి గ్యాస్ స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో బాగా కాల్చుకోవాలండి. మొత్తం బాగా కాలిన తర్వాత మనకు స్కిన్ అంతా బ్లాక్ కలర్ వచ్చేస్తుంది కదా, అప్పుడు పక్కన తీసుకుని తోలు అంతా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు అదే స్టవ్ మీద 2 ఎండుమిరపకాయలు కూడా కాల్చుకుని పక్కన పెట్టుకోండి. వంకాయ ఏదైతే ఉందో అది బౌల్లోకి తీసుకుని మొత్తం మ్యాష్ చేసుకోవాలండి. మ్యాష్ చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలని కూడా మ్యాష్ చేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు దాకా ఉల్లిపాయలు చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న వేసుకోవాలండి. 2 పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పసుపు, కొద్దిగా రాళ్ళుప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది అనమాట. మీరు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి బాగా మ్యాష్ చేసుకోవాలి. బాగా కలిసిన తర్వాత చింతపండు జ్యూస్ వేసుకోవాలండి. అలాగే కొద్దిగా బెల్లం కూడా వేసుకుని ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత మెయిన్గా ఇందులోకి తాలింపు అండి. తాలింపు వేసుకోవాలన్నమాట. ఆయిల్, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మెంతులు, సాయిపప్పు, ఎండుమిరపకాయలు, కరేపాకు, కొద్దిగా అంటే కొద్దిగా ఇంగువ, అలాగే వెల్లుల్లిపాయ రబ్బులు, ఇవన్నీ వేగిన తర్వాత మన పచ్చిపులుసులో ఇవి యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలో తింటుంటే సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. For more videos subscribe.